ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సినీ నటుడు raghu babu ప్రజలను కోరారు. ఒంగోలులో ట్రాఫిక్ అవేర్నెస్ కోసం పోలీసులు ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో సినీ నటుడు raghu babu పాల్గొన్నారు. Ongole DSP Rayapati Srinivasarao, traffic CI Pandurangarao ఆధ్వర్యంలో ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. నగరంతో పాటు శివారులోనే హైవేలపై వాహనాల రద్దీ పెరగటంతో ప్రమాదాలు జరిగినప్పుడు బైక్ రైడర్లు హెల్మెట్లు పెట్టుకోవటం వల్ల ప్రాణ నష్టం నివారించవచ్చని raghu babu కోరారు. వాహనాలు తీసుకొని మనం బయటకు వచ్చినప్పుడు మనం తిరిగి వస్తామని ఎదురు చూస్తున్న కుటుంబ సభ్యుల కోసం తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని ఒంగోలులోని సాగర్ సెంటర్లో రోడ్డుపై నిలబడి raghu babu బైక్ రైడర్లకు హితబోధ చేశారు.
వెళ్ళారనుకోండి, మరి సురక్షితంగా ఇంటికి వెళ్ళగలరు. అంటే అన్ని టైంలో మనవి కాదు కదా, మనం బాగా డ్రైవ్ చేసినా సరే ఎదురు రావాలి కరెక్ట్గా. మీరు కూడా ఉండి, మీరు కూడా హెల్మెట్ ధరించాలి. ఓకేనా? Right, very good, thank you, all the best. సరదా ఏదో దగ్గర దగ్గరికి వెళ్ళి చేసుకుని వచ్చి పని చేసుకోవట్లే, 5 నిమిషాలు ఇంటికి వెళ్ళిపోతాం కదా, నెగ్లెక్ట్ చేస్తాం. అలా కాకుండా ప్రమాదం జరగడం ఒక సెకండ్, అది మన చేతుల్లో ఉండదు. అంటే జరగాలని కాదు నేను అంటుంది. ఇలా బయటకు వచ్చేసారంటే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత పని అయిపోయిన అలా తీసేసి అలా పెట్టేస్తే దాని పని అది చూసుకుంటుంది. ఎందుకంటే ఒక హెల్మెట్ దానికి మాటలు వస్తే ఏం చెప్తుందంటే, నన్ను ధరించండి, మీకు సురక్షణ ఇస్తాను అంటే ఒక నెమ్మదిస్తుంది. హెల్మెట్ కుర్రాళ్ళు మొత్తం రేసులు పెట్టుకొని, రేసులు పెట్టుకున్నప్పుడు హెల్మెట్ వేసుకోవట్లేదు. ఆ రేసులు అలా చేస్తున్నారు కూడా అర్థం కాదు. అంటే కుర్రాళ్ళు కాబట్టి వాళ్ళు ఆనందం కోసం చేస్తారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి నష్టం జరుగుతుంది, వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి, దానికి కూడా మనమే రెస్పాన్సిబిలిటీ అవుతాం. అలాంటి ప్రమాదాలు నివారించడం కోసం ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరిస్తే సేఫ్. ఎందుకు ఇక్కడికి వచ్చి మీ అందరి కోసం చూసుకోండి. ఈ టైము ఆ టైము, ఎండాకాలం వానాకాలం చలికాలం లేకుండా ప్రతి ఒక్కరూ పొద్దున్న సాయంత్రం దాకా డ్యూటీ చేస్తుంది మీ అందరి ప్రాణాలు సేవ్ చేయడం కోసమే, మిమ్మల్ని అందరినీ కాపాడుకోవడం కోసమే మీరందరూ డ్యూటీ చేస్తున్నారు. మిమ్మల్ని గౌరవ అధికారులందరినీ మీరందరూ గౌరవించి మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి. ఇంట్లో వాళ్ళు ఎందుకు హెల్మెట్ అవేర్నెస్ కోసం ఇక్కడికి వచ్చామన్నమాట. అంటే ద్విచక్ర వాహనాలు నడిపే ప్రతి ఒక్కరు కూడాను హెల్మెట్ ధరించాలి. ధరించి మన ప్రాణాలు మనం కాపాడుకోవాలి. వాళ్ళ ప్రాణాలు కాపాడుకొని మరి తద్వారా కుటుంబ సభ్యులను వాళ్ళు డెఫినెట్గా రక్షించినట్టు అవుతుంది. ఎందుకంటే ఒక కుటుంబ సభ్యుడు ప్రాణాలు పోయింది అంటే కుటుంబం మొత్తం నాశనం చిన్న భిన్నం అవుతుంది. అది ముందు తెలుసుకోవాలి. ఇదిగో ఇక్కడికే వెళ్తున్నాం, ఇదిగో పక్కకి వెళ్తున్నాం, ఈ రోడ్లోకి వెళ్తున్నాం, ఈ మార్కెట్కి వెళ్తున్నాం, ఈ బస్ స్టాండ్లో వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చేస్తాం, 2 నిమిషాల్లో బయటికి వెళ్ళేదానికి హెల్మెట్ ఎందుకులే అనుకోకూడదండి. హెల్మెట్ వేసుకున్నారనుకోండి, ముందు తలకు గాయం అయితేనే ప్రాణం పోతుంది. అది నివారించేది హెల్మెట్ అనే ఒకే ఒక్క ఐటమ్ అది. సో హెల్మెట్ వేసుకుంటే ముందు ప్రాణాన్ని దక్కించుకోవచ్చు. ఏదో హెల్మెట్ వేసుకుని అప్పటికి ఏదన్నా జరిగిందంటే, ఏదో కాలో చేయి ఇరిగిందంటే మంచం మీద పడుకుంటాం, నెల 2 నెలలు రెస్ట్ తీసుకుంటాం, మళ్ళీ మామూలుగా అవ్వచ్చు. ప్రాణం పోతే జీవితాంతం, అంటే జీవితం మొత్తం పోయినట్టే లెక్క. మన ద్వారా మిగతా వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు జరుగుతాయి, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా. కాబట్టి హెల్మెట్ అనేది ముఖ్యమైన ఒక ఘట్టం మన జీవితంలో. ఇది డబుల్ రైడింగ్ డ్రైవర్స్, నన్ను ధరించండి మీకు పునర్జన్మనిస్తాను అని హెల్మెట్ మాట్లాడుతుంది. అది గుర్తుపెట్టుకోండి. మీరు హెల్మెట్ను ధరించండి, పునర్జన్మ పొందండి. కాబట్టి హెల్మెట్ ఎంత ముఖ్యమో మన జీవితాల్లో తెలుసుకోవాల్సిన అంశం ఇది. కాబట్టి మీ అందరి ముందుకు వచ్చి ఈ విషయం గురించి మాట్లాడాలని వచ్చాను ఇక్కడికి. కంపల్సరీగా ఎటువంటి ప్రమాదాలకు లోనవ్వకుండా ఉండాలంటే హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ వేసుకొని మీరు బయటికి ఎక్కడికైనా వెళ్ళాలి. పిల్లల్ని స్కూల్కి వదిలిపెట్టడానికి కావచ్చు, బజారుకి కావచ్చు, లేకపోతే వేరే ఊరు కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు ట్రాఫిక్ చాలా ఎక్కువైపోయింది, బళ్ళు కూడా పెరిగిపోయినాయి బాగా. మనం కరెక్ట్గా వెళ్ళినా కూడా అవతల వాళ్ళు వచ్చి కరెక్ట్గా రావాలని రూల్ ఏమి లేదు. కాబట్టి మనం అది ఎట్టి పరిస్థితుల్లో ధరించాలి. Please wear your helmet and ride the vehicle. మీ బండి మీద బండి ఎక్కిన వెంటనే మీరు హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయండి. మీరు కాపాడుకోండి, మిమ్మల్ని కాపాడుకోండి, ఇంట్లో వాళ్ళని కాపాడండి. Thank you very much. Me Raghubabu. ఇక్కడ మా అధికారులందరికీ కూడాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks చెప్తున్నాను. మరొకసారి ఈ